Mancherial జిల్లా కమ్యూనికేషన్ సెల్ మందమర్రి ఏరియాలో సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో పోలీసు ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న నిరుద్యోగ యువతి యువకులకు శారీరక దారుఢ్యంలో ఉచిత శిక్షణను మందమర్రి ఏరియా సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మందమర్రి జనరల్ మేనేజర్ చింతల శ్రీనివాస్ హాజరై శిక్షణను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి సేవా సంస్థ ద్వారా సింగరేణి ఉద్యోగుల పిల్లలు మరియు మాజీ ఉద్యోగుల పిల్లలు, నిర్వాసిత గ్రామాల పిల్లలు గతంలో సింగరేణి సంస్థ ఏర్పాటు చేసిన ఆర్మీ, పోలీస్ ఉచిత శిక్షణ సద్వినియోగం చేసుకొని చాలా మంది ఉద్యోగాలు సాధించారని, మీరు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని లక్ష్యం పెట్టుకొని కష్టపడి ఉద్యోగాలు సాధించాలని అన్నారు.
భక్తులందరికీ కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన గూడెంగుట్టలో గల పుణ్యక్షేత్రమైన శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరము వేల సంఖ్యలో భక్తులు స్వామివారి వ్రతాలు చేసుకునేందుకు మరియు దర్శనానికి విచ్చేదురు. ఈ సంవత్సరము పంచపర్వాల సందర్భంగా భక్తులు వేల సంఖ్యలో విచ్చేస్తున్నారు. ముఖ్యంగా రేపు 8/11/2022 రోజున చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని పౌర్ణమి రోజున దేవాలయం ఉదయం పూజల అనంతరం మూసివేయబడి తిరిగి ఎల్లుండి 9వ తారీఖు తెరవబడుతుంది. ఇట్టి విషయంలో గత 4 రోజుల నుండి భక్తులు స్వామివారి దర్శనానికి విచ్చేసి స్వామివారి వ్రతాలు మరియు పూజలు దర్శనాలు చేసుకున్నారు. భక్తుల సౌకర్యార్థం పోలీసు వారి సహకారంతో మరియు ఇతర శాఖల సహకారంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం పక్షాన క్యూ లైన్స్, మంచినీటి వసతి, విద్యుత్ దీపాలంకరణ మరియు అన్నప్రసాద వితరణ, ప్రసాదాల వితరణ, ఇతరత్ర అన్ని ఏర్పాట్లు చేయబడినవి. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం పక్షాన అన్ని ఏర్పాట్లు గైకొనబడుతున్నవి. ముఖ్యంగా భక్తులంతా రేపు చంద్రగ్రహణాన్ని గమనించి దేవాలయం మూసివేసే కార్యక్రమం గమనించి దర్శనానికి రావాలని కోరుతున్నాము. అదేవిధంగా మన తెలంగాణలో ఏకైక అన్నవరంగా పేరొందిన సత్యనారాయణ స్వామి దేవస్థానంలో స్వామివారిని కార్తీక మాసంలో సేవిస్తే సకల దోషాలు తొలగిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఎంతో మహిమాన్వితమైన సత్యనారాయణ స్వామిని సేవించి తరించగలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు స్థానిక గౌరవ శాసనసభ్యులు దివాకర్ రావు గారు మరియు స్థానిక ఎంపీ గారు వెంకటేష్ నేత గారు కూడా దేవస్థానానికి దర్శనానికి విచ్చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు కార్తీక మాసోత్సవాల భాగంగా చివరి రోజు మధ్యాహ్నం 12 గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కావున భక్తులంతా స్వామివారిని దర్శించి తరించగలని కోరుతున్నాము. భక్తులకు మనవి చేయనిదేమనగా రేపు పౌర్ణమి రోజున చంద్రగ్రహణాన్ని పురస్కరించుకొని దేవాలయం ప్రాతకాలం పూజల అనంతరము ఉదయం 7:30కు మూసివేయబడుతుంది. తిరిగి ఎల్లుండి 9వ తారీఖు పూజల అనంతరం సంప్రోక్షణ అనంతరం ఉదయం 8 గంటలకు తెరవబడుతుంది. భక్తులకు అనుమతించబడును.
చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అక్కడనే మాయమయ్యాను. అది బ్రాహ్మణుడు చూసి చాలా ఆశ్చర్యపోయి, రేపు నేను సత్యనారాయణ వ్రతము చేస్తానని తన మనసులో సంకల్పించుకొని లేచి కాలకృత్యము నెరవేర్చిన వాడై, ఓ సత్యనారాయణ ప్రభు, ఈ